వీరందరికీ నా నమస్కారాలు మాకు చాలా ఆనందంగా ఉంది మేము చిన్నప్పుడు మా తల్లిదండ్రులు ఎప్పుడు మొదటి తీసుకొచ్చా తెలియదు గాని ఆ మా తల తీస్తారు చిన్న పిల్లల గుండు చేస్తాను మాకు ఇక్కడే మా పిల్లల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి చేస్తాం అలాగా చేస్తూనే వచ్చాం అయితే మన రాజ్యాంగం ఆఫీసెస్ వచ్చేటప్పుడు ప్రజలు మమ్మల్ని డెబ్బై ఎనిమిది డెబ్బై మంది ఎనిమిది తర్వాత పుట్టిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ సో మీరందరూ ఆ రోజు పుట్టిన పుట్టినవాళ్లే సో అప్పుడు వచ్చి స్వామివారి దర్శనం చేసి అసెంబ్లీకి వెళ్ళాం క్టివ్ పాలిటిక్స్లో ఎన్ని ఉన్నా ఆ స్వామి వారు మాకు బలం ఇచ్చారు నిలబడడానికి మాకు ఒక మంచి పేరు ప్రసాదించారని మేము ఊహించుతున్నాం తద్వారా ఇప్పుడు యాక్టివ్ పాలిటిక్స్ నుంచి విర్మించుతున్నాము కానీ కాన్స్టిట్యూషనల్ రోల్ ఉంటుంది ఆ రోల్ ఇంకా చేస్తున్నాము రోల్ చేసే ముందున ఇక్కడ మళ్ళీ స్వామి వారు దర్శనం చేసి ఎందుకంటే మా కుటుంబానికి ఇక్కడి నుంచి వందల సంవత్సరాల దశాబ్దాలు ఒక రిలేషన్షిప్ మనం అందరు భక్తులుగా స్వామి వారికి సేవ చేయగలిగాలి అయితే ఇన్నాళ్లు ఒక రాజకీయ పార్టీలో ఉండి యాక్టివ్ పాలిటిక్స్ లో ఉండదు అది ఉండదు కానీ పసుపు రంగు అనేసరికి మనకు అందరికీ ఒక పవిత్రమైన రంగు అది మేము మర్చిపోలేము అంత పవిత్రతో మేము పని చెయ్యాలని మాకు గుర్తు చేస్తూ ఉంటుంది సో ఇలాగా మన ఇప్పుడు పార్టీ నుంచి కూడా ఇన్నాళ్ళు ఉండి ఓ లైఫ్ మెంబర్గా కూడా ఉండి మేము రాజీనామా చేయవలసి వస్తుంది రాజీనామా చేయడం ఒక విధంగా బాధగా ఉంది కానీ తప్పదు మన దేశానికి మనకి రాజ్యాంగాన్ని అపోల్ చేయాలంటే మన డైరెక్ట్గా పొలిటికల్ ఇన్వాల్వ్మెంటు ఉండరా ఆ స్వామివారు మాకు ఆ జ్ఞానం ఇంకా ఇప్పించుతూ ఈ కొండ పైన ఇంకా రప్పించుతూ ఉండాలని నేను కోరుతూ ఉన్నాను అయితే ఇక్కడ నేను హెరిడిటీ ట్రస్టీ సో ఆ లింక్స్ మాత్రం పోవు ఈ జన్మలో స్వామి గారికి సేవ చేసే అవకాశం మాకు కలిగించడము మా స్వర్గీయ అన్నగారు స్వర్గీయస్థుడు అయ్యేటప్పుడు ఇక్కడ వస్తామని నేను ఏనాడు ఊహించలేను చెప్పి అన్నిటికీ పాలిట్ బ్యూరో సభ్యులకి అన్నిటికీ సంతకం ఇక్కడే పెట్టాను బయట వచ్చిన తర్వాత అయితే ఇప్పుడు పంపిస్తాను మనకి మాకు చిన్న సెంటిమెంట్ దర్శనం చేసి పంపించదామని అయితే ఫోన్ పైన ఉన్నావా అందరు అంగీకరించి ఉన్నారు సో అది ప్రాబ్లం కాదు మాకు ఎన్డిఏ ప్రభుత్వము నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా చంద్రబాబు ముఖ్యమంత్రిగా అందరూ మా మమ్మల్ని గౌరవం స్థానానికి తీసుకొచ్చారు గౌరవాన్ని వారి గౌరవాన్ని సమాజం గౌరవాన్ని తెలుగు వాళ్ళ గౌరవాన్ని కూడా కాపాడే బాధ్యత మనకు అందరికీ ఉంటుందని అందుకోసం అన్నాడు ఆ పసుపుతో పవిత్రత ఆ పవిత్రత గుర్తి గుర్తు చేయిస్తుంది అనేది మీరు కూడా పెళ్ళి కార్డ్స్కి వాటికి పసుపు రాస్తా ఉంటారు నందమూరి తారక రామారావు గారు కూడా బోధిస్తున్నప్పుడు అలాగే అని పసుపు పవిత్రతని మనం మన చర్యల ద్వారా కాపాడాలి అది చేసే అవకాశం స్వామి వారు కలిగించారు మాకు ధన్యవాదాలు అంతకన్నా ఏం లేదు మేము కూడా ఈరోజు కొంచెం ఎక్కువ పెద్ద ఎత్తున స్వాగతం పలికారు మాకు శంకర్దాల్ శర్మ గారు రాష్ట్రపతిగా వచ్చేటప్పుడు మనకి జైల్ సింగ్ గారు రాష్ట్రపతిగా వచ్చేటప్పుడు అలాగే శంకర్ద శర్మ గారు అంతకుముందు గవర్నర్గా కూడా వచ్చారు ఆ రోజులు అవుతున్నాయి నాకు అలాంటి స్వాగతము పలుకుతారని నేను ఏనాడు ఊహించలేదు పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాలో అహం పెరగ ఎందైతే ఇవన్నీ స్వామివారు చాల మన సొంత దాన్ని మనం అహము పెంచుతా పోతే మనం జీవితంలో ఏది సాధించమో అహం పెరగ కంట ఆ స్వామివారు మమ్మల్ని కాపాడుతారు మా కుటుంబాన్ని కాపాడతారని నేను అనుకుంటూ మీ అందరు కూడా ఇక్కడ వచ్చి నేను జనరల్గా రా రాజకీయం ఇక్కడ ఎప్పుడు మాట్లాడలేదు మాట్లాడకూడదని ఒక పద్ధతి పెట్టుకున్నాను అందుకోసం ఏం రాజకీయం మాట్లాడటం లేదు కానీ మనం అందరూ మన దేశభక్తిని కూడా પ્રદર્શે અવકાશ સ્વામી વાર ક